హాయ్, హలో, నమస్తే, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరి మీరు ఎలా ఉన్నారని అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను ఒక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో వచ్చేసి చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ చూడవలసిన వీడియో అండి. అందులోనూ బిలో 5 ఇయర్స్ ఉన్న వాళ్ళు కంపల్సరిగా ఈ వీడియో అయితే చూసి తీరాలండి. వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి నా నుంచి. మన వీడియోని ఎవరైనా మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. చిన్న లైక్ ఇవ్వడం మటుకు అస్సలు మర్చిపోవద్దండి. మీరు చిన్న లైక్ ఇస్తే ఈ వీడియో అనేది ఎవరికైతే అవసరమవుతుందో వారికి యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తుందండి. మీరు కాబట్టి ఒక చిన్న లైక్ ఇవ్వండి, అవసరం ఉన్న వాళ్ళకి కంపల్సరిగా వెళ్తుంది ఈ వీడియో. ఓకేనండి, మనమైతే ఇప్పుడు వీడియోలోకి ఎంటర్ అయిపోదామండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా అండి? అందులోనూ బిలో 5 ఇయర్స్ పిల్లలు ఉన్నారా అండి? అటువంటప్పుడు మీరు చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎందుకంటే చిన్న పిల్లలకు అనేది ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువగా ఉంటుందండి. అందుకే వారికి ఊరికి ఊరికనే ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. అలాగే జ్వరాలు కూడా చిన్న ఏజ్లోనే ఎక్కువగా వస్తూ ఉంటాయండి. మా పిల్లలకు కూడా చిన్నప్పుడు చాలా ఎక్కువగా జ్వరాలు వచ్చేవండి. చిన్నప్పుడు నైట్ టైమ్స్ జ్వరం అనేది విపరీతంగా పెరిగిపోయేది. అటువంటప్పుడు మేము ఏం చేసేవారమంటే ఒక తడి క్లాత్తో కంపల్సరిగా మేము బాడీ మొత్తము తుడిచే వాళ్ళము. ఇలాగ నైట్ మొత్తం అయితే మేము చేసేవాళ్ళము. ఎప్పుడైతే టెంపరేచర్ ఎక్కువ అవుతుందో అప్పుడు అనేది కంపల్సరిగా మీరు తడి క్లాత్ తీసుకొని పిల్లలకు బాడీ మొత్తం తుడచాలండి. ఎక్కువ fever గా ఉంటే కనుక అప్పుడు ఏం చేయాలంటే మీరు ఆన్ the spot మీరు హాస్పిటల్కి మనకు కంపల్సరిగా తీసుకువెళ్ళాలి. అక్కడికి వెళ్ళినప్పటికి కూడా వాళ్ళు ఏం చెప్తారంటే కంపల్సరిగా మీరు తడి క్లాత్తో తుడుచుకోవాలి అని చెప్తారండి.
పిల్లలకు టెంపరేచర్ అనేది 98 డిగ్రీస్ ఫారెన్హీట్ కన్నా ఎక్కువగా ఉంటే జ్వరం వచ్చినట్లు.
ఫర్ ఎగ్జాంపుల్, మీ పిల్లలకు జ్వరం వచ్చింది అనుకోండి, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి టానిక్స్ అవన్నీ తెచ్చుకుంటారండి. జ్వరం తగ్గడానికి టానిక్స్ తెచ్చుకుంటారు. మీరు టానిక్స్ తెచ్చుకున్నప్పటికి కూడా మీ పిల్లల యొక్క జ్వరం అనేది తగ్గదండి. ఒక 1 డే, ఒక 2 డేస్ వరకు అలాగే కంటిన్యూస్గా జ్వరం అనేది వస్తూ ఉంటుంది. మీరు మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళినాము, టానిక్ తెచ్చాము, వేసాము అని మీరు ఆలోచించకూడదు.
పిల్లల యొక్క బాడీ టెంపరేచరు 101 డిగ్రీ ఫారెన్హీట్ కన్నా తక్కువగా ఉండేలా చూసుకోవాలి. దానికి మనం చేయవలసింది ఏమీ లేదు, తడిబట్టతో తుడుస్తూ ఉండాలండి. అంతకన్నా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ అనేవి మనం ఇవ్వకూడదు. పిల్లల యొక్క బాడీ టెంపరేచరు 101 డిగ్రీ ఫారెన్హీట్ కన్నా ఎక్కువ అయితే fits వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఉంటాయండి. కాబట్టి చాలా కేర్ఫుల్గా అయితే తడిబట్టతో తుడుస్తూనే ఉండాలి.
మీ పిల్లల జ్వరం అనేది ఒక 3 డేస్లో అయితే తగ్గిపోతుందండి.
ఈ వీడియో అయితే తెలియని వారి కోసమే నేను చేస్తున్నానండి. చాలామంది కొంతమంది తెలియక వదిలేస్తూ ఉంటారు. పిల్లలకు నైట్ టైమ్స్ టెంపరేచర్ జ్వరం వచ్చినప్పుడు టెంపరేచర్ ఎంత ఉంది ఏం కథ అని తెలియదండి కొంతమందికి. అటువంటి వారి కోసం అయితే నేను ఈరోజు ఒకటి చూపిస్తాను చూడండి. మేమైతే మా పిల్లలు ఇప్పుడైతే మా బాబుకు, పెద్ద బాబుకైతే 10 ఇయర్స్ పడతాయండి. మా పాపకైతే 6-7 ఇయర్స్ రన్ అవుతుంది. మేమైతే చిన్నప్పుడే, మా బాబు చిన్నప్పుడే ఇది తెచ్చుకున్నామండి. థర్మామీటర్ అండి ఇదైతే చూడండి, ఇదైతే థర్మామీటరు. ఇది బ్యాటరీ అయిపోయిందండి. ఇంకా మా పిల్లలు పెద్దగా అయిపోయారు కదా అని మేమైతే చూసుకోవడం లేదు. నాకు కూడా మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు టెంపరేచర్ ఎక్కువ వేడిగా ఉందని తెలుసుకోలేక నేనైతే చాలా కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని. అందుకోసం అయితే నేను ఈ థర్మామీటర్ అనేది తెచ్చుకున్నానండి. చూడండి, ఇక్కడైతే నెంబర్స్ అనేవి పడతాయండి. ఇదైతే మెడికల్ షాప్లో దొరుకుతుంది ఈ థర్మామీటర్ అనేది. మనమైతే పిల్లలకు ఇది జ్వరంగా ఉన్నప్పుడు చంక కింద పెట్టాలండి. ఇలాగ పెడితే కనుక టెంపరేచర్ అనేది ఇక్కడ చూపిస్తుందండి. మొత్తం ఇక్కడే ఇచ్చింటారు, దీంట్లో అనేది వస్తుందండి. ఇది దీంట్లోనే మనం ఎలా యూజ్ చేయాలి అదంతా ఇక్కడే ఇచ్చింటారండి. మీలో ఎవరికైనా తెలియకపోతే నన్ను ఒకసారి మెసేజ్ చేయండి, నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతం అయితే దీనిలో బ్యాటరీ అనేది అయిపోయిందండి, అందుకే నేను చూపించలేకపోతున్నాను. కంపల్సరిగా చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ మా పిల్లల టెంపరేచర్ అనేది మేము తెలుసుకోలేకపోతున్నాము, మాకు తెలుసుకోవాలని ఉంది, ఎలా తెలుసుకోవాలన్నప్పుడు మీరైతే ఈ యొక్క థర్మామీటర్ని అయితే కంపల్సరిగా తెచ్చుకోండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరి ఇంట్లో ఇది మటుకు కంపల్సరిగా ఉండాలి. దీన్ని తెచ్చుకుంటే మనకు టెంపరేచర్ రైజ్ అవుతున్నప్పుడు మనమైతే కంపల్సరిగా పిల్లలకు తడి క్లాత్తో మటుకు కంపల్సరిగా తుడచాలండి. ఓకేనండి, ఇదైతే మీకైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. నేనైతే మా పిల్లలకు చిన్నప్పుడే, మా బాబు చిన్నప్పుడే మేము తెచ్చేసి పెట్టుకున్నామండి.
కొంతమంది చిన్నపిల్లలకు జ్వరం వస్తే చాలా లైట్గా తీసుకుంటారు.
దీని పరిణామం అయితే చాలా తీవ్రంగా ఉంటుందండి. ఈ టెంపరేచర్ అనేది జ్వరం వచ్చినప్పుడు పిల్లలకు టెంపరేచర్ అనేది ఎక్కువగా అయితే fits అనేవి వస్తాయి. రీసెంట్గా మా రిలేటివ్స్లో ఒకరి ఇంట్లో అయితే ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అనేది జరిగిందండి. నాకైతే చెప్పడానికి కూడా మనసు అనేది రావడం లేదు. ఈ వీడియో అయితే చూసిన ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా పిల్లల్ని చూసుకోవాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. అదేమిటంటే మా రిలేటివ్స్లో ఒకరి ఇంట్లో అనేది ఒక బాబు ఉన్నాడండి, బిలో 5 ఇయర్స్ బాబు. ఆ బాబుకు ఒక 3 డేస్ నుంచి జ్వరం అనేది వస్తూ ఉందండి. అది నైట్ టైమ్స్ ఎక్కువ అవుతుందో ఏమో అయితే నాకైతే క్లియర్గా లేదండి. ఆ బాబుకి అయితే టెంపరేచర్ అనేది ఎక్కువగా అయిపోయిందండి. ఎక్కువగా అయిపోయి ఆ బాబుకి అనేది fits అనేవి వచ్చాయండి. fits వచ్చి ఇంకా ఊపిరాడక ఆ బాబు అనేది చనిపోయాడండి. ఇక హాస్పిటల్కి తీసుకువెళ్ళినప్పటికి కూడా ఏం ప్రయోజనం లేకపోయింది.
మీ పిల్లలకు జ్వరం వచ్చినప్పుడు ఆర్ఎంపీ డాక్టర్స్ అలాగే గవర్నమెంట్ హాస్పిటల్స్కు అస్సలు వెళ్ళొద్దండి. బిలో 5 ఇయర్స్ పిల్లలను అందరినీ మనము చిల్డ్రన్స్ డాక్టర్ వద్దకు మాత్రమే తీసుకువెళ్ళాలి. దీనికి మెయిన్ రీజన్ ఏమిటంటే వాళ్ళకైతే ఎటువంటి జ్వరానికి ఏ టానిక్ ఇవ్వాలి, లో fever ఉన్నప్పుడు ఎటువంటి టానిక్ ఇవ్వాలి, high fever ఉన్నప్పుడు ఎటువంటి టానిక్ ఇవ్వాలి అనే దాని మీద పర్టికులర్గా అవగాహన అనేది ఉంటుంది. వాళ్ళైతే కరెక్ట్గా మన పిల్లలకైతే కరెక్ట్ ట్రీట్మెంట్ అనేది చేస్తారు. కాబట్టి మనం కంపల్సరిగా చిల్డ్రన్స్ స్పెషలిస్ట్ వద్దకు మాత్రమే వెళ్ళాలి. ఇక్కడ ఆ బాబు చనిపోవడానికి మెయిన్ రీజన్స్ ఏమిటంటే ఆ బాబుకు high fever అనేది వచ్చింటుంది. వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కు అలాగ తీసుకువెళ్ళి ఉంటారు. వాళ్ళు నార్మల్ పారాసిటమాల్ను ఇచ్చింటారు. ఆ నార్మల్ పారాసిటమాల్ అనేది మనకు సరిగ్గా పనిచేయక fever అనేది ఎక్కువగా అయిపోయి ఉంటుంది. ఆ విధంగా ఎక్కువ అయిపోయి అయితే తలకనేది ఎక్కువ టెంపరేచర్ అనేది రావడం వల్ల ఆ బాబుకైతే fits అనేవి వచ్చింటాయి. నా ఉద్దేశం ప్రకారము మనమైతే నార్మల్ ఫీవర్స్కి అయితే పారాసిటమాల్ని యూస్ చేయొచ్చు. కానీ హై ఫీవర్స్కు పారాసిటమాల్లోనే డిఫరెంట్గా ఉంటాయి కొన్ని పారాసిటమాల్స్, అవి మాత్రమే మనం వాడాలి. అప్పుడు మాత్రమే మనకు fever అనేది లో అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఫస్ట్ రీజన్ గురించి తెలుసుకున్నాము కదండి. సెకండ్ రీజన్ ఏమిటంటే ఈ విధంగా high fever రాకుండా ఉండాలంటే మనము తడి క్లాత్తో తుడచాలి, అప్పుడు fever అనేది తగ్గిపోతుంది అని వాళ్ళకైతే అస్సలు అవగాహన అనేది ఉండదు. థర్డ్ రీజన్ ఏమిటంటే ఈ విధంగా పిల్లలకు high fever వస్తే fits వస్తాయనే విషయం కూడా వాళ్ళకు తెలిసి ఉండకపోవచ్చు. ఫోర్త్ రీజన్ ఏమిటంటే పిల్లల్ని ఎప్పుడైనా సరే గవర్నమెంట్ హాస్పిటల్స్కు తీసుకువెళ్ళకూడదు, చిల్డ్రన్స్ డాక్టర్స్ వద్దకే పిలుచుకుని వెళ్ళాలనే విషయం కూడా వాళ్ళకు తెలిసి ఉండకపోవచ్చు. ఆ బాబు చనిపోవడానికి మెయిన్ రీజన్స్ ఇవే అయి ఉండొచ్చు.
నేనైతే చెప్తా, చాలా కేర్ఫుల్గా అయితే చూసుకోండి. మీకు తెలియకపోతే వేరే వాళ్ళని అడిగి తెలుసుకోండి. కానీ ఈగోకు పోయి ఈ వేరే వాళ్ళని ఏం అడగాలి అలా మటుకు ఉండద్దండి. వీలైతే పక్కన వాళ్ళ హెల్ప్ అయినా తీసుకోండి ఫ్రెండ్స్. ఏమైనా హెల్త్కి సంబంధించినవి ఉన్నప్పటికీ కూడా పక్కన వాళ్ళ సజెషన్స్ కూడా తీసుకోండి. అనవసరంగా ఆ బాబు అయితే చనిపోయాడండి. కాబట్టి కొద్ది ఒక 2 డేస్ అనేది మీరు ఓపికగా ఉండి జ్వరం వచ్చినప్పుడు పిల్లలకు చాలా కేరింగ్గా అయితే చూసుకోండి ఫ్రెండ్స్. నేనైతే మాకు చెప్పినప్పటికి కూడా మేము ఏమైనా సజెషన్స్ ఇచ్చేవాళ్ళం కదా అని నేనైతే మా ఆయనతో చెప్పానండి. ఇక అయితే మన చెయ్యి అనేది దాటిపోయింది కాబట్టి మనం ఏమీ చేయలేము.
ఓకేనండి, మీలో ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు కొద్దిగా కేరింగ్గా ఉండండి పిల్లల విషయంలో మటుకు. అందులోనూ 5 ఇయర్స్ బిలో ఒక 3 ఇయర్స్ వరకు చాలా కేర్ఫుల్గా చూసుకోవాలండి. పిల్లలకైతే ఆ ఏజ్లోనే ఎక్కువగా జ్వరాలు వచ్చేవి అటువంటివన్నీ జరుగుతాయండి. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ థర్మామీటర్ని అయితే తెచ్చుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా యూజ్ అనేది అవుతుందండి. ఈ రోజుటి వీడియో అయితే ఇంతేనండి. మీకైతే నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వడం మటుకు మర్చిపోవద్దండి. మీరు లైక్ ఇస్తే నాకు మరిన్ని మంచి మంచి వీడియోస్ అనేవి తీయడానికి మోటివేషన్గా ఉంటుందండి. ఓకేనండి, please subscribe to my channel. Thanks for watching. Bye bye, see you.